అసలు రాము నేను పరిచయం చేసిన వెంకట్,
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Aditya Om, Ram, Sai Dharam Tej, మీరు అడిగి చాలా మంచి పని చేశారు. సాయి ధరమ్ తేజ్, హరికృష్ణ గారు, వాళ్ళు నా హృదయంలో ట్యాటూ లాగా ఉంటారు.
సో ఆయనది ఇస్మార్ట్, డబల్ ఇస్మార్ట్ అని ఒకటి రిలీజ్కి రెడీగా ఉందండి.
బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. అండ్ నా ర నా రూమ్మేట్ రవితేజ నా హృదయంలో ఉంటాడు.
ఆయనది కూడా సినిమా రిలీజ్ రెడీ ఉంది.
అదే ఇది నిజంగానే చెప్తున్నాను.
చౌదరి చౌదరి గారు
ఇప్పుడు వంద రూపాయలు ఇద్దరు హిట్ సినిమాలు హిట్ అవ్వాలి ఇద్దరు.
సో సో
ఎందుకంటే రవితేజ రవితేజ ఎంత కష్టపడి పైకి వచ్చాడో నాకు తెలుసు. అతను అతను పడిన కష్టం వెనకాల, ప్రతి కష్టం వెనకాల నేను కూడా ఉన్నాను. ఏది ప్రత్యక్ష సాక్షి, పరోక్ష సాక్షిగా ఉన్నాను. ఇద్దరు రూమ్మేట్స్, రవితేజ నేను, ఎయిట్ ఇయర్స్. ఓకేనండి.
ఓకే. అండ్ మీరు చాలా సినిమాలు రిలీజ్ చేశారు.
అది తమ్మునైలు సరిగ్గా తప్పు పెట్టారు, రాముకి తెలుస్తుంది అది. తమ్మునైలికి ప్రాణాలు పోసి ఆయన క్వశ్చన్లు సంధించకండి భయ్యా.
సరే సరే సార్. ఇప్పుడు మీ సినిమాల్లో లాహిర్ లాహిర్ లాహిర్లో నుంచి చాలా మంచి మంచి సినిమాలు ఉన్నాయి, family oriented films.
చౌదరి గారు.
So ఇప్పుడు రీ రిలీజ్లు హవా నడుస్తుంది.
okay ఓకే
సో మీ సినిమాల్లో రీ రిలీజ్ చేయాలంటే ఏ సినిమా రీ రిలీజ్ చేస్తారు? అండ్ సీక్వెల్ తీయాలంటే ఏ సినిమాకి సీక్వెల్ చేస్తారు?
సీక్వెల్స్ తీసేయాలి తీయాలి అనుకున్నట్లు అనుకున్న క్యారెక్టర్ అనుకున్న ముగింపులతో నేనే సినిమా తీయలేదు ఇప్పుడు దాకా. అందుకని సీక్వెల్స్ తీయను.
రీ రిలీజ్ చేయాలంటే ఏ సినిమా రీ రిలీజ్ చేస్తారు?
అది డిమాండ్ని బట్టి రీ రిలీజ్ చేస్తాను. డిమాండ్ వస్తే రీ రిలీజ్ చేస్తాను. డిమాండ్ రావడం అంటే ఏంటంటే ఎవరిని వచ్చి బాబు మేము ఇంత డబ్బులు ఇస్తాం మీరు ఇస్తారా అంటే రీ రిలీజ్ చేస్తాను.
మీ సినిమాలు రిలీజ్ అవ్వడానికి ఎందుకు ఇంత టైం పడుతుంది? ఇంత లేట్ ఎందుకు అవుతుంది?
నేను ప్రేమ వివాహం చేసుకున్నాను. నా పేరు మీకు కనిపించేది YVS Chowdary, కథా, స్క్రీన్ ప్లే, నిర్మాత, దర్శకత్వం. ఓకే. తర్వాత నాకు కనిపించేది వినిపించేది YVS Chowdary, ఎన్టీఆర్ వీరాభిమాని. ఈ రెండింటికి మధ్యన నా పేరు కుటుంబరావు. అర్థమైందా? కుటుంబంతో పాటు స సరదాగా ప్రయాణిస్తుంటాను.
Sir sir.